Anakapalle జిల్లా అనకాపల్లి రఘురాం కాలనీ ఉడా లేఅవుట్లో ప్లాట్లు కొన్న తమకు రోడ్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, అధికారులను ఎన్నిసార్లు కలిసి మాట్లాడినా మాకు న్యాయం జరగలేదని బాధితులు మీడియా ముందు వాపోయారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితులు మాట్లాడుతూ, మా అందరికీ టౌన్కి దగ్గరగా ఉంటుందని అనకాపల్లి రఘురాం కాలనీలో 2006 సంవత్సరంలో ఇక్కడ లేఅవుట్లో ఫ్లాట్స్ కొనుక్కున్నామని, అయితే మెయిన్ రోడ్ నుండి లోపలికి రావటానికి అప్పుడు బాలకృష్ణ బస్సు స్టాప్ పక్కన 40 ఫీట్స్ రోడ్డు ఉండటంతో ఎంతో ఇష్టపడి ఇక్కడ అందరం ఫ్లాట్స్ కొనుక్కోవడం జరిగిందని తెలిపారు. అయితే 2006లోనే ఇక్కడ విఎంఆర్డీఏ వాళ్ళు అలాగే జీవీఎంసీ వాళ్ళు రోడ్డు కేటాయించారని, కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఎటువంటి రోడ్డు రాలేదని, ఇప్పుడు ఉన్న ఆ గుంతల రోడ్డులో చాలా ఇబ్బంది పడుతున్నామని, అలాగే చాలామంది బళ్ళు మీద నుంచి కూడా పడిపోయారని తెలిపారు. అదేవిధంగా ఈ రోడ్డు విషయంపై అధికారులను పరిష్కారం చూపాలని కోరినా ఎటువంటి స్పందన లభించడం లేదని, అలాగే ఈ విషయంపై మాకు న్యాయం చేయకపోవడమే కాకుండా ఇప్పుడు జీవీఎంసీ అధికారులు ఇక్కడికి వచ్చి రఘురాం కాలనీలో ఉన్న బౌండరీ వాల్ తొలగించడానికి సిద్ధమయ్యారని, దీనిపై అది అడ్డుకోవడానికి వస్తే మాపై కేసులు పెడుతున్నారని బెదిరించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా మీడియా సాక్షిగా మాకు న్యాయం ఎలా అయినా చేయాలని కోరారు.
అనకాపల్లి మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మేము అనకాపల్లిలో రఘురామ కాలనీ అని 2006 సంవత్సరంలో వేసిన ఒక లేఅవుట్ ఇది. దీని LP number 56 2006 year. So అనకాపల్లిలో మేము మా అందరికీ దగ్గరలోని టౌన్కి యాక్సెసిబుల్గా ఉన్నదన్న ఉద్దేశంతో ఈ లేఅవుట్లో మేమందరమే ప్లాట్స్ కొనుక్కున్నాం. సో కాలనీకి నేను ప్రెసిడెంట్గా, భీమర్శెట్టి రామకృష్ణ గారు సెక్రటరీగా, సో మిత్రులందరూ మిగతా కార్యక్రమాల్లో చురుగ్గా పాలు పంచుకోవడం, అపార్ట్మెంట్లో ఫ్లాట్లు కొనుక్కున్నాం. అప్పుడు మాకు మెయిన్ రోడ్ నుంచి లోపలికి రావడానికి 40 అడుగుల రోడ్డు బాలకృష్ణ బస్ స్టాప్ అని పక్కన 40 అడుగులు తిన్నగా స్ట్రైట్గా ఉన్న ఒక రోడ్డు కనిపించి దాని మీద మేము ఎంతో మోజుతో ఈ లేఅవుట్లో ఫ్లాట్లు ప్లాట్లు కొనుక్కున్నాం. కొనుక్కున్న తర్వాత ఫ్లాట్లు ప్లాట్లు వచ్చినాయి, కానీ పాట్లు మాత్రము మేము భరించలేని పాట్లు పడాల్సి వచ్చింది కాలనీ రెసిడెంట్స్ అందరూ. ఎందుకు అంటే దీనిలో 2006లోని లేఅవుట్కి రోడ్డు ఇచ్చారు. రోడ్డు ఉన్నదని యాక్సెసిబిలిటీ రోడ్డు ఉండడం వల్ల విఎంఆర్డిఏ వాళ్ళు జీవీఎంసీ వాళ్ళు కలిపి పర్మిషన్ ఇచ్చేశారు. రోడ్డు ఇక్కడ ఉంది కాబట్టి ఎల్పి నెంబర్ ఇచ్చేశారు. ఎల్పి నెంబర్ ఎప్పుడైతే ఇచ్చేసారో మనం అందరూ దీనిలో కొనుక్కోవచ్చు. అది మాకు తెలిసిన జ్ఞానం. కానీ రోజు రోజుకి విషయం అంతా కూడా మా చేయి జారిపోతుంది. ఏమవుతుందనంటే తర్వాత కోర్టులని, కేసులని, పోలీసులని మా వెంటబడము, మేము వాళ్ళ చిత్రాదికి భరించలేక ఎన్నోసార్లు మా మీద మాకే విరక్తి చెందే పరిస్థితిని అనకాపల్లిలో రాజకీయ నాయకులు అవ్వచ్చు, ప్రభుత్వ అధికారులు అవ్వచ్చు, వీళ్ళందరూ మమ్మల్ని అనేక రకాలుగా క్షోభకు గురి చేశారు. ఆ క్షోభలు మా కుటుంబ సభ్యులందరూ ఇప్పటికీ బాధపడుతున్నాం. సో దానికి ఇప్పటికీ కూడా రోడ్డుకి మోక్షం లేదు. ఊడా లేఅవుట్ కదా అని మేము ఏదో ప్రేమతో కొనుక్కుంటే, ఏదో ఆశపడి కొనుక్కుంటే ఆ ఊడా కాదు కదా, అసలు చాలా చండాలమైన పరిస్థితిలో 2006లో ఉన్న లేఅవుట్కి ఇప్పటికీ కూడా మాకు అక్కడ రోడ్డు రాలేదు. మీరు వచ్చిన రోడ్డు కూడా ఇప్పుడు లోపలికి ఎంటర్ అయిన రోడ్డు కూడా చూస్తుంటే అది గొతుకులతోని ఇష్టానుసారంగా లోపలికి వచ్చి చాలా మంది కుటుంబాలు పడిపోయి వారి నడువులు కూడా ఇరిగిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. సో ఊడా లేఅవుట్ అని కొనుక్కుంటే రోడ్లు ఇప్పటికే ఇగిపోగా నాన్ ఊడా లేఅవుట్లో ఉన్న రోడ్లు ఇప్పటికే వేసేస్తున్నారు. దీనికి ఆనుకొని నాన్ ఊడా లేఅవుట్లు నాన్ ఆథరైజ్డ్, అనాథరైజ్డ్గా భూమిని ప్లాట్లుగా డివిజన్ చేసి దాన్ని విక్రయాలు చేసేసి దానికి రోడ్లు మాత్రం జీవీఎంసీ వాళ్ళందరూ చురుకుగా పరాయి ప్రైవేట్ లేఅవుట్లకి చురుకుగా దానికి గ్రాంట్ చేసి దానికి రాజకీయ నాయకులు కూడా ఒత్తాసు పలుకుతూ గ్రాంట్లు వేసి రోడ్లు వేస్తున్నారు. కానీ మేము ఊడాలో ఉన్నాం కదా అని మాకే వేస్తారని మేము నిమ్మకి నీరెత్తురని మేము కూర్చుంటే రాజకీయ నాటకీయ పరంగా జీవీఎంసీ అధికారులు మాత్రము మాకు చుక్కలు చూపిస్తున్నారు. ఇప్పటికీ రోడ్డు లేదు. ఎందుకు లేదు అని అంటే గంటకు ఒక కథ చెప్తున్నారు. నిన్నకు మొన్న మన అనకాపల్లి జోనల్ కమిషనరు గూండాలను తీసుకొని వచ్చి వారికి ఏ విధంగా మరి కొల్యూడైపోయాడో, మా ఊడా లేఅవుట్లోకి ఆనుకొని ఒక ప్రైవేట్ స్థలంలోకి మా బౌండరీ వాళ్ళని గూండాలతో వచ్చి పడగొడదామనే ఉద్దేశంతో మమ్మల్ని బెదిరించి పడగొట్టడానికి ప్రయత్నించాడు. మా కాలనీ రెసిడెంట్స్ అందరం కలిపి అతన్ని కొద్దిగా రెసిస్టెన్స్ చేయడం జరిగింది, అతను ఆపడం జరిగింది ముత్తుకుంటును. కానీ ఆయన ఎక్కడ వినుకుంటా ఒక పేపర్ తీసి, కాలనీ రెసిడెంట్స్ మీ అందరి మీద నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాను, క్రిమినల్ కేసు ఫైల్ చేస్తాను, మీ అంతులు చూస్తానని బెదిరించి కొంతమంది గూండాలతో సహా వచ్చి ఆ గోడను బద్దలు కొట్టడానికి గట్టి ప్రయత్నం చేశాడు అతను. సో ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నిజంగా ఏంటి ఫ్యూడలిస్టిక్ జీవన విధానంలో మనం బ్రతుకుతున్నాం అన్న భయభ్రాంతులతో ఇప్పటికీ కూడా మేము భయపడిపోతున్నాం. నిన్న ఆ జోనల్ కమిషనర్ వేసిన ఆ ఓవర్ యాక్షన్కి రాత్రంతా నిద్ర పట్ల, అతనితో పాటు గూండాలు వచ్చి ఇంకా మాట్లాడేవారు. నీ అంతు చూస్తారని అని ఒకడు అంటాడు, నువ్వు రోడ్ల మీద ఎలా తిరుగుతావు అని ఒకడు అంటాడు. ఇన్ని రకాలుగా మమ్మల్ని భయపించారు. కాలనీ వాళ్ళందరూ రాత్రులు అసలు భయపడిపోయాం అనమాట, ఆ గోడ పగలగొడతామని. అసలు మేము చెప్పింది వినడే అతను. ఆ జోనల్ కమిషనర్కి చక్రవర్తి అనే అతను ఇప్పుడు జోనల్ కమిషనర్ ఏం చెప్తున్నా వినడు, పడగొడతామండి. కనీసం గోడ చూడడానికి కూడా దగ్గరికి రావాలి, నేను చూడండి మీ మీద కంప్లైంట్ అయితే ఇచ్చేయడానికి రెడీ అయిపోయండి.
మీరేంటి తిరగబడుతున్నారేంటి, తిరిగి మళ్ళీ కంప్లైంట్ మా మీద మాట్లాడుతున్నాడు అనమాట. మేము చెప్పింది ఒక మాట కూడా వినలేదు. కాలనీలో పెద్ద మనుషులు కూడా రండి, అదేదో చూడండి, గోడ ఉంది కదా, పాత బౌండరీ వాళ్ళది, మా ఓడా బౌండరీ వాళ్ళు అన్నా సరే ఆయన అసలు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా కాకమ్మ కథలు చెప్పుకుంటూ మాతో వెటకారం చేసేసి, ఆ టౌన్ ప్లానింగ్ ఉన్న అతను ఎవరో ప్రసాద్, వరప్రసాద్ అట అతను, వీళ్ళందరూ కుమ్మక్కైపోయి ఒక గూండాల బ్యాచ్తో వచ్చి మా మీద దాడికి దిగడానికి సిద్ధపడిపోయారు, ఆ గోడ పగలగొట్టడానికి. సో ఇప్పటికీ మాకు రోడ్డు లేదు, ఎందుకు లేదు అనేది బిగ్ క్వశ్చన్ మార్క్. అది ఇప్పటికీ ప్రశ్నార్థకమే. అందరూ అడుగుతుంటారు మీ రోడ్డు ఎందుకు అవడం లేదని అంటే ఎవరు పట్టించుకోరే, రకరకాల సమాధానాలు చెప్తారు. గతంలో ఒకసారి ఎలక్షన్స్ అవుతున్నప్పుడు, జీవీఎంసీ కార్పొరేషన్ ఎలక్షన్ అవుతున్నప్పుడు మేము గట్టిగా ఒక బోర్డు పెట్టాం, లోపల క్యాంపెయిన్ చేయాలంటే మా రోడ్డుకి పరిష్కరిస్తారని మీకు మాకు హామీ ఇవ్వండి అని స్టాంప్ పేపర్ మీద లిఖితపూర్వకంగా తీసుకున్నాం. తీసుకొని అప్పుడు అందరూ వచ్చారు, మేమేస్తాం మేమేస్తాం అని. తీరా చూస్తే ఎవరు వేయరే. దానికి మేము ఎవరిని క్వశ్చన్ చేయాలో అర్థం అవడం లేదు. లోకల్ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే కూడా దానికి వేరే సమాధానం చెప్పడం, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఉంటే ఆయన వేరే సమాధానం చెప్పడం. ఇంకా వింత చేస్తే ఏంటంటే ఈ కాలనీలోని రోడ్డు లేదని చెప్తున్నారు, దానికి మా లాయర్ గారు మోహన్ రావు గారు చెప్తారు విషయాలన్నీ. ఇంకా ఇక్కడ ఏంటంటే రోడ్డు ఎందుకు లేదనడానికి వాళ్ళ దగ్గర ఇప్పటికీ కారణాలు లేవు, కానీ దాన్ని బేస్ చేసుకొని అపార్ట్మెంట్లు, ఇల్లులు, గేటెడ్ కమ్యూనిటీలు కూడా కడుతున్నారు. జీవీఎంసీ వాళ్ళు పర్మిషన్ ఇస్తున్నారు. వింత ఏంటంటే అది రోడ్డు ఎందుకు వేయడం లేదంటే రోడ్డు మాకు సంబంధం లేదండి, రోడ్డు లేదండి, అది మాకు ఇంకా ఆథరైజ్డ్గా రాలేదండి. ఆథరైజ్డ్గా మరి రోడ్లు అనేప్పుడు మీరు దానికి లోపల పర్మిషన్స్ ఎలా ఇస్తున్నారు? మేము ఉంటున్న ఈ రాయల్ గ్రాండ్ అన్ అపార్ట్మెంట్లో, రఘురామ్ కాలనీలో రాయల్ గ్రాండ్ అన్ అపార్ట్మెంట్, ఇంకొక గేటెడ్ కమ్యూనిటీ, ఆ సుబ్రహ్మణ్య గారు కడుతున్న అక్కడ లోపల గేటెడ్ కమ్యూనిటీ, లోపల ఇంకొక 4-5 అపార్ట్మెంట్లు ఉన్నాయి. వీళ్ళందరికీ పర్మిషన్స్ జీవీఎంసీ వాళ్ళు ఏ విధంగా ఇచ్చారు అనేది మాకు అర్థం కాని ప్రశ్న. దీన్ని ప్రజలు, మీడియా మిత్రులు ఏ విధంగా దీన్ని పై స్థాయికి తీసుకెళ్ళి మా రోదన, మా వ్యధని పై స్థాయికి తీసుకెళ్ళి నిజంగా మాకు న్యాయం చేకూరుస్తారని మా మీడియా మిత్రులందరినీ మేము కోరుకుంటున్నాం. కాలనీలో, రఘురామ్ కాలనీలో అబ్బా ఎందుకున్నామా అన్న బాధ మాకు ఇప్పటికి కూడా మనసును దొలిచేస్తుంది. ఏటిది నరక ప్రాయంగా ఉంది, ఇందులో ఎంతకాలం ఉండాలి రోడ్లు లేకుండా. అందరూ మన చంద్రబాబు నాయుడు గారు అన్ని పట్టణాలకి అన్ని గ్రామాలకి రోడ్లు అంటున్నారు, కానీ ఇక్కడ చూస్తుంటే 2006లో వేసిన లేఅవుట్ మాత్రం పర్మిషన్లు ఇచ్చారు, దానికి రోడ్డు లేదు. చాలా ఎంత దారుణంగా ఉందంటే ఆ తాళి కట్టుకుంటే శోభనం చేసుకున్న పరిస్థితి అయిపోయింది అందరిది. ఎవరికి చెప్పుకోలేం బాధ. ఏమనంటే మా మీద దాడులు చేయడానికి కూడా లోకల్ జీవీఎంసీ జోనల్ కమిషనర్ ఆయన మా మీద ప్రస్తుతం నిన్న చేసిన దాడికైతే మేము చాలా క్షోభ అనుభవించాం. సో దీనిలో లీగల్ కాన్సిక్వెన్సెస్ అంటే లీగల్గా న్యాయపరంగా కొన్ని పరిణామాలు ఏర్పడ్డాయి. అది మా మోహన్ రావు గారు అడ్వకేట్, ఆయన మొదటి నుంచి ఆ యొక్క లీగల్ సిచ్యువేషన్స్ అన్నీ ఆయన అబ్జర్వ్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. మాకు ఆయన మీకు మిగతా వివరాలన్నీ వివరిస్తారు.
నా పేరు PVSJ Mohan Rao. 30 సంవత్సరాలు బట్టి ఇక్కడ అనకాపల్లిలో ప్రాక్టీస్ చేస్తున్నానండి. ముఖ్యంగా మేము ఈ కాలనీకి వచ్చేసరికి
గట్టిగా మాట్లాడు.
అప్పటికే ఒక కేసు సీదరాల పేర్రాజుకి రఘురామ్ మీద, కొణతాల మనోహర్ నాయుడు మీద, మళ్ళా సత్యనారాయణ గారి మీద OS 193/12 అనే కేసు నడుస్తుందండి. తీరా ఆ కేసు చివరి దశకు వచ్చేసరికి ఆ కేసు ఉన్నట్టుగా మాకు తెలిసి వెంటనే దాంట్లో అసలు ఆ కేసు వివరాలు ఏంటి ఇవన్నీ అడిగి చూస్తే నాకు తెలిసి 30 సంవత్సరాల ముందు నుంచి కూడా ఈ ఏరియాలో ఎక్కడ కూడా వ్యవసాయం జరగలేదు. ఎప్పుడో రద్దయిపోయినటువంటి పాస్బుక్లను చూపించి వాటి ఆధారంగా మేము వ్యవసాయం చేస్తున్నాం, వీళ్ళంతా వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తున్నారు, మా పంటలు తీసేస్తున్నారు, వీళ్ళు మా ల్యాండ్ని ఆక్యుపై చేస్తున్నారు, మాకు ఇంజంక్షన్ ఇవ్వండి అనేసి కోర్టులో దావా వేశారు. మేము వెంటనే ఆ పేపర్లన్నీ నేను చూసి ఇదేంటి ఇది ఎప్పటి నుంచో అసలు లేఅవుట్ అయిపోయి ఉంది కదా, ఇప్పుడు వ్యవసాయ భూమి అనేసి ఎలాగొస్తుంది అని మొత్తం పేపర్లన్నీ తీసి లాభం లేదు, ఇది డిగ్రీ అయిపోతే దాన్ని బేస్ చేసుకుని అందరి మీద కేసులు పెట్టడానికి అవకాశం ఉందనేసి ఇమ్మీడియట్గా ఇంప్లీడ్ పిటిషన్ వేసాను. ఇంప్లీడ్ పిటిషన్ వేసి మా వాదన అంతా మేము వేసి డాక్యుమెంట్లన్నీ ఫైల్ చేసి కూడా వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి అన్నీ రప్పించి వేస్తే ఇంకా వాళ్ళ కేసు కొట్టేస్తారన్న టైం చేసి వెంటనే దాన్ని విత్డ్రా చేశారు 2023లో. 2023లో విత్డ్రా చేసిన వెంటనే మళ్ళీ నెలపోయేసరికి ఇంకో కొత్త కేసు వేశాడు, అదే రోడ్డు మీద, అదే కాజా ఫ్యాక్షన్ మీద. ఇంతకీ దీని బిహైండ్ the back ఏం జరిగిందంటే, సీదరాల పేర్రాజు అనే వ్యక్తి కూడా ఒక లేఅవుట్ ప్రపోజ్ చేశాడు, మనోహర్ నాయుడు గారు ఒక లేఅవుట్ ప్రపోజ్ చేశారు, రఘురామ్ గారు ఒక లేఅవుట్ ప్రపోజ్ చేశారు, మళ్ళీ సత్యనారాయణ గారు ఒక లేఅవుట్ ప్రపోజ్ చేశారు. వాళ్ళ ముగ్గురివి కూడా బిఎల్పి స్టేజ్లోనే అయిపోయాయి సెవరల్ రీజన్స్ వల్ల. ఒక్క రఘురామ్ గారే ఎల్పి స్టేజ్ వరకు వెళ్ళారు. ఎల్పి స్టేజ్కి వెళ్ళేసరికి ఏ లేఅవుట్ వేయాలన్నా సరే మినిమం 40 విడ్త్ రోడ్డు డైరెక్ట్గా నేషనల్ హైవే నుంచి కానీ మెయిన్ రోడ్ నుంచి కానీ యాక్సెస్ ఉంటేనే కానీ ఇవ్వడానికి లేవు, దానికి రూల్స్ ఒప్పు. అందుకు గాను వాళ్ళు మాకు తెలిసినటువంటిది ఏంటంటే వీళ్ళంతా వీళ్ళే లేఅవుట్ తాలూకు ఓనర్స్. అడిగితే అప్పట్లో రఘురామ్ గారు, మనోహర్ నాయుడు గారు సీదరాల పేర్రాజుని కలిసి లోపలికి రోడ్డు 40 అడుగుల రోడ్డు మీ ల్యాండ్లోంచి ఇస్తే మీకు దానికి తగ్గ మేము పరిహారం కూడా ఇస్తాం, మీరు కూడా మీ మిగతా ల్యాండ్ని మీరు డెవలప్ చేసుకోవచ్చు అనేసి సెంటర్ నుంచి ఇంచుమించుగా ఎకరా 60 సెంట్లు, ఎకరా 70 సెంట్లు టోటల్ స్థలం అవుతుంది. సెంటర్లో నుంచి అతను 40 ఫీట్ విడుతులో ఆయన విస్తీర్ణం మేరకు ఇచ్చాడు. అదంతా కలిసి 68 సెంట్లు ఎంత వర్కౌట్ అయింది. దాన్ని బేస్ చేసుకుని అతను కూడా లేఅవుట్ అప్లై చేసుకున్నాడు. దాని మీద మనోహర్ నాయుడు గారు, రఘురామ్ గారు డెవలప్డ్ ఏరియాలో 7.5 సెంట్లు అతనికి కాంపన్సేషన్గా పేమెంట్ ఇచ్చారు. అవి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, ఇచ్చినట్టుగా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. ఆ సందర్భంలో అతను యాజ్ పర్ ప్రొసీజర్ కూడా వాళ్ళకి 100 రూపాయల స్టాంప్ మీద నేను పబ్లిక్ పర్పస్కి రోడ్డు మీద విడిచిపెడుతున్నాను, నాకే అభ్యంతరం లేదు, మీరు లేఅవుట్ ఇవ్వచ్చు అనేసి వాళ్ళకి అండర్టేకింగ్ రాసిస్తే దాని మీద ఎల్పి రిలీజ్ చేశారు రఘురామ్ గారికి. వెంటనే రఘురామ్ గారు ఇవన్నీ కూడా డెవలప్ చేసుకొని ఇవన్నీ అమ్మకాలు పెట్టారు. ఒక్కసారి ఇక్కడ రేట్లు ఎప్పుడైతే బూస్టప్ అయ్యాయో ఆయనకి మనం 69 సెంట్లు ఇచ్చేసామన్న దీంతో అప్పుడు అతను క్యాలిక్యులేషన్ చేసుకొని, నో నేను ఈ రోడ్డు ఇవ్వడం లేదు, నేను విత్డ్రా అవుతున్నాను అనేసి ఓడా వాళ్ళకి ఒక లెటర్ పెట్టుకున్నాడు. లెటర్ పెట్టుకుంటే బోడా వాళ్ళు దాన్ని పరిశీలించి, ఇది యాక్ట్ అపాన్ అయిపోయింది, మేము ఆల్రెడీ లేఅవుట్ రిలీజ్ చేసాం, ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోయి ఈ స్టేజ్లో మేము క్యాన్సిల్ చేయడం కుదరదు అని రిజెక్ట్ చేశారు. వెంటనే అతను ఒక రిట్ పిటిషన్ వేశాడు హైకోర్టులో. ఈ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా తర్వాత 2018 తర్వాత తెలిసాయి. వీళ్ళు చిన్న కుర్రలు అవ్వడం వల్ల వీళ్ళు చెప్పలేకపోయారు, వీళ్ళు అందులో పార్టీలు. రిట్ పిటిషను 21003/2007 అండి, జాయింట్గా మనకి అక్కడ హైదరాబాద్లో హైకోర్టు ఉన్నప్పుడు వేశారు. ఇది థరో ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయిన తర్వాత ఫైనల్గా ఆన్ మెరిట్స్ 22/7/2015ని డిస్మిస్ చేసింది. ఇప్పుడు నువ్వు క్లెయిమ్ చేయడానికి వీల్లేదు, నీ రైట్ ఎప్పుడో ఫోర్గో అయిపోయావు, నువ్వు ఇప్పుడు ఏం చేయడానికి వీల్లేదని. ఈ రిట్ పిటిషన్ కూడా అతను 2012లో వేసిన దావాలో చూపించలేదు. ఇదంతా సప్రెస్ చేశాడు. 2007లో ఉన్నదాన్ని కూడా సప్రెస్ చేసి దావా వేసాడు. పోనీ అక్కడితో ఊరుకున్నాడా? ఇవి కాక ఇంకో 4 రిట్లు వేసాడు. అతను ఎందుకు వేసాడో తెలీదు, ఎందుకు విత్డ్రా చేశాడో తెలీదు, అవి కూడా బయటకు వచ్చాయి. ఇవన్నీ జరుగుతుండగా పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేనేజ్ చేసి మా అందరి మీద కూడా క్రిమినల్ కేసులు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్, నా మీద కూడా క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయించాడు ఎఫ్ఐఆర్.
దీని తర్వాత ఆర్డీఓ దగ్గర పెట్టారు. అప్పుడు ఆర్డీఓ మేడం గారు పిలిస్తే ఆవిడకి మొత్తం పేపర్లన్నీ పట్టుకెళ్ళి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం. అప్పుడు ఆవిడ మా దగ్గర పూచికత్తులు కట్టించుకోవడానికి రిజెక్ట్ చేసింది. బేస్లెస్ అది, మీరు అనవసరమైనటువంటి కేసులు ఎందుకు వీళ్ళ మీద పెడుతున్నారు అని. ఇంకా లాభం లేదని 2012లో వేసినటువంటి దావా ఇంకా పోతాదన్న స్టేజ్కి వచ్చేసరికి 2023లో, 2017 మన రెట్టిప్పుడు 2018లో ఈ పోలీసు వాళ్ళ హెరాస్మెంట్లు అయ్యి మేము భరించలేక హైకోర్టులో రిట్ వేసామండి.
17లో 18.
హైకోర్టు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి ఓ డైరెక్షన్ ఇచ్చారు, మున్సిపాలిటీకి ఊడాకిని మీరు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి జాయింట్ సర్వే చేసి అసలు వీళ్ళు అడుగుతున్నటువంటి రోడ్డు లేఅవుట్లోదా కాదా అన్నది ముందు తేల్చండి అనేసి. దాని మీద జాయింట్ ఇన్స్పెక్షన్స్కి వాళ్ళందరూ వచ్చారు, ఓ టీం. అతనికి నోటీస్ ఇచ్చారు, మాకు నోటీసులు ఇచ్చారు. అతను నోటీస్ సంతకం పెట్టేసి పారిపోయాడు. వాళ్ళు రిపోర్ట్ తయారు చేశారు. ఆ రిపోర్ట్ మళ్ళీ హైకోర్టుకి వెళ్లకుండా ఇదే పేర్రాజు ఒక 6-7 నెలలు తొక్కు పెట్టించాడు కూడా వాళ్ళ దగ్గర. మేము మా లాయర్ గారిని అడిగితే ఇంకా అసలు రిపోర్ట్ రాలేదు ఇక్కడికనంటే అప్పుడు మేము అన్నీ వెరిఫై చేసుకొని లాభం లేదని కంటెంప్ట్ వేసాం. కంటెంప్ట్ పిటిషన్ వేసి కంటెంప్ట్లో ఆర్డర్ అయిన తర్వాత నేను ఓడా వాళ్ళకి నోటీస్ ఇచ్చాను, మీ మీద కంటెంప్ట్ మేము ప్రొసీడ్ అయ్యాం, మీరు ఇమీడియట్గా పంపకపోతే మాత్రం మీ మీద కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ మేము ఇనిషియేట్ చేసేస్తాం. ఆ స్టేజ్లో ఆ రిపోర్ట్ని హైకోర్టుకు పంపారు. హైకోర్టుకి ఫైల్ చేసిన తర్వాత ఈ లోపల మా దురదృష్టం కొలిది రాష్ట్రం రెండు ముక్కలు అయిపోయింది, అమరావతికి వచ్చింది. నాటి నుండి నేటి వరకు ఆ రిట్టు ఒక్కసారి కూడా లిస్టులోకి రాకుండా ఈ వేళకి సక్సెస్ఫుల్గా మేనేజ్ చేస్తున్నాడు. ఎందుకు మేనేజ్ చేస్తున్నాడంటే మీకు రుజువు సాక్ష్యాలతో చెప్తున్నా. లాస్ట్ ఇయర్ 2005లో ఆయన మేము వేసిన రిట్టు గురించి డిస్కస్ చేశాడు. మేము వేసిన రిట్టు గురించి రాశాడు. అతను అది వరకు తీసేసినటువంటి 12లో వేసినటువంటి దావా గురించి రాశాడు, కొత్తగా వేసిన దావా గురించి రాశాడు. మరి అక్కడ ఏం మేనేజ్ చేశాడో ఏంటో, రిట్ వేసినట్టు ఇంతవరకు 10 సంవత్సరాలు అయింది, ఇప్పటికొచ్చి మేము వేసినటువంటి రిట్టుకి మోక్షం లేదు. 6 నెలల్లో 6 మంత్స్ పీరియడ్లో రిట్లోను చాలా ఫేవరబుల్ ఆర్డర్ పొందాడు. ఏమని? కాంపన్సేషన్ ఇచ్చే వరకు రోడ్డు వేయడానికి వీలు లేదు. పాతది అతను ఓడిపోయినటువంటి రిట్టు గురించి ఎక్కడా మెన్షన్ చేయలేదండి. అది అసలు అది మెన్షన్ చేస్తే కంటెంప్ట్ వస్తుంది, ఈవేళకైనా కంటెంప్ట్ వస్తుంది. మాకేం అర్థం అవడం లేదు. హైకోర్టు ఈ లోపలండి ఇంకా విచిత్రం, నలుగురు మీద వేసాడు. ఎవరెవరి మీద? సెక్రటరీ మీద, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ఓడా మీద, జీవీఎంసీ మీద, జోనల్ కమిషనర్ మీద. ఫైనల్ ఆర్డర్లో అతను నోటీస్ ఆర్డర్ చేశారు రిట్ వేసిన వెంటనే. వీళ్ళు కౌంటర్ వేయాలనేసి మున్సిపాలిటీ వాళ్ళు కౌంటర్ పంపించినట్టుగా ఒక కౌంటర్ కాపీ వాళ్ళు ఏంటి పంపించారన్నది మాకు వచ్చింది. రిట్లో ఎంత విచిత్రంగా ఉందంటే జడ్జి గారు ఒక ఫైండింగ్ ఇచ్చారు. అందులో పారాగ్రాఫ్ 5లో ఒక్కసారి చదువుతాను, మిత్రులంతా వినండి. The learned standing counsel appearing for respondent number 2 to 4 submitted on written instructions that there is no necessity for filing counter in the matter and that the respondents assure to follow the due process of law. It is also submitted that as of now, no road has been laid over the petitioner's property. 3 సార్లు 4 సార్లు గ్రాంట్లు రిలీజ్ అయ్యి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఇప్పుడు కూడా రోడ్డు శాంక్షన్ అయిపోయింది. ఈ ఆర్డర్ ఇతను రిట్ చేయడంతో అది అయిపోయింది. దేనికి దేనికి పొంతం లేదండి, ఒకదానికి ఒకదానికి కనెక్షన్ లేదు. It is also submitted that in the event of respondents intent to acquire the land of the petitioner, they shall follow the due process of law. ఇంకా ఇప్పుడు ఎక్వైర్ చేయడం ఏంటండి? ఎప్పుడో ఇచ్చేశారు. ఇచ్చేసే దాన్ని నేను ఇవ్వను అనేసి అతను ఛాలెంజ్ చేస్తే ఆడిట్లో ఓడిపోయారు. That was final. దాని మీద అప్పీల్కి వెళ్ళలేదు. That is attained finality 2018లోనే. ఏమైనా ఒక ఆర్డర్కి ఒక ఆర్డర్కి ఏమైనా సంబంధం ఉందా? లీగల్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ హైకోర్టులో రిట్ అప్పీల్ వేస్తే కంటెంప్ట్, వీళ్ళందరి మీద కంటెంప్ట్ వస్తుంది. మాకైతే ఇంక ఓపిక లేదండి. మేము పోలీస్ కేసులు పడుతున్నాం, ఇక్కడ కోర్టులో కేసులు తిరుగుతున్నాం, ఈ గుండాల దగ్గర నుంచి మేము వార్నింగ్లు ఇప్పించుకుంటున్నాం. అందువల్ల మాకైతే ఓపిక లేదు. ఎవరైనా పెద్దలు దీంట్లో బాగా లాస్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి రిట్ అప్పీల్ వేసుకుంటే ఎప్పటికైనా సరే ఇది సమస్య పరిష్కారం అవుతుంది. దయచేసి ఇది కొద్దిగా ఎన్లైట్ చేసి మాకు మీ ద్వారా మాకు ప్రొటెక్షన్ ఇప్పించండి. వాళ్ళు రోడ్డు వేస్తారు పోతారో మాకు తెలియదండి, నాకైతే నమ్మకం లేదు. ఏదైనా హైకోర్టు నుండి గట్టిగా ఏదైనా ఆర్డర్ వస్తే తప్ప వీళ్ళు కదులుతారన్నది మాత్రం నాకు నమ్మకం లేదు. ఇంకా విచిత్రమైనటువంటిది, నన్ను టీపీఓ గారు లేఅవుట్ ప్లాన్ పట్టుకొని చాలా విచిత్రంగా మాట్లాడాడు. దీనికి యాక్సెసిబిలిటీ 40 ఫీట్ రోడ్డే, అప్రూవ్డ్ రోడ్డు. ప్రపోజ్డ్ అక్కడ 60 అడుగుల రోడ్డు ఉంది. మీరు ఎంట్రన్స్ అదే మన సర్వేపల్లి కాలనీకి ఎంటర్ అయ్యేటప్పుడు 10 అడుగుల రోడ్డే. అది దయాదాక్షిణ్యంగా రైతులు వదిలేసినటువంటి గట్టుదారి అది. అప్పుడు ఏదో అప్పుడు ఉన్నటువంటి వాళ్ళ అవసరాలు కొంది అప్పుడు ఏదో అది ఆ మాత్రం 10 అడుగుల రోడ్డు చేసుకుని లోపలికి వెళ్ళారు తప్ప అది ఎప్పటికీ కూడా ఆథరైజ్డ్ కాదు. దాంట్లో మాస్టర్ ప్లాన్లో 60 అడుగులు చూపించారట, అదే మా రోడ్డట. మాస్టర్ ప్లాన్లో చూపించినంత మాత్రాన దాన్ని బేస్ చేసుకొని అన్నింటికి కూడా పర్మిషన్స్ ఇచ్చామని చాలా డెలిబరేట్గా చెప్తున్నాడు. ఇది కాదట, ఇది అసలు దీని గురించి అది ఇది లేదే లేదు అతని దృష్టిలో. ఈ 60 అడుగుల రోడ్డే మాస్టర్ ప్లాన్లో ఉన్నదే, దానికి ఎక్విజిషన్ జరగలేదు. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే లీగల్గా చెప్తున్నానండి, మాస్టర్ ప్లాన్లో చూపించినంత మాత్రాన గవర్నమెంట్ పొజిషన్ తీసేసుకొని దాంట్లో ఏ యాక్టివిటీ పడితే ఆ యాక్టివిటీ చేయడానికి లేదు. They must follow the due process of law. Acquire చేయాలా, కాంపన్సేషన్ ఇవ్వాలా, అప్పుడు దాని మీద వాళ్ళకి వెళ్ళాలి తప్ప ఓన్లీ మీరు master plan showing of master plan is does not confer any right to the government. మరి ఆ మాత్రం తెలియదా వీళ్ళకి? నల్లబెట్టి ఉద్యోగం చేస్తున్నారు. మాస్టర్ ప్లాన్లో చూపిస్తారు, చాలా చూపిస్తారు, చూపించినంత మాత్రాన.
టౌన్ ప్లానింగ్ కొల్యూడ్ అయిపోతుంది.
సో అందువల్ల మిత్రులారా, మీరంతా మాకు పెద్ద సహాయం చేయాలా, దీన్ని పబ్లిక్లోకి బాగా తీసుకెళ్ళి మాకు మీ ద్వారా మాకు ప్రొటెక్షన్ పెంచుతారనేసి మీకు చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను.